మనం అమ్మాయిలం ఒక విషయాన్ని 4 విధాలుగా ఆలోచించే వాళ్ళం. 2 పాజిటివ్, 2 నెగిటివ్. అందులో ఇంతగా అంటే మ్యాక్సిమం పాజిటివ్ వస్తుందా, నెగిటివ్ వస్తుందా అని చాలా ఆలోచిస్తాం. ఈడ ఉన్న చిట్టి బుర్రకి ఇంత పదును పెడతాం. ఎలా? కత్తి, ఒక ఉల్లిపాయ తీసుకొని ఆ ఉల్లిపాయని పెద్ద కత్తితో, లైక్ చికెన్ కొట్టే కత్తి ఉంటుంది కదా, ఆ కత్తితో కట్ చేసేనంత మనకుండే ఉల్లిపాయ అంత బ్రెయిన్కి, మనం ఆలోచించే కత్తి లాంటి ఐడియాస్కి అస్సలు పొదునే ఉండదు.
ఐరామా ఐరామా ఆగండి. వెళ్తూ వెళ్తూ ఒక సబ్స్క్రైబ్ బటను, వెళ్తూ వెళ్తూ ఒక థమ్స్అప్ తాగి షేరు చేస్తూ ఒక కమెంట్ చేస్తూ వెళ్ళండి.